ఏది ఏమైనా బావని నా సొంతం చేసుకోవడమే. ఈ లక్ష్యం సాధించడంలో నేను ఎన్ని ఆటుపోట్లైనా ఎదుర్కొంటాను. బావే నా భర్త అమ్మా. అది బావ అనుకోపోయినా నేను ఎప్పుడో అనుకున్నాను, బావని తప్ప నేనెవ్వరిని పెళ్లి చేసుకోను. కాబట్టే ఈ ప్లాన్కి నువ్వు కూడా ఒప్పుకో. నువ్వు బాధపడద్దమ్మా, ఇలా చేస్తే బావ నావాడవుతాడు కదా అని అనగానే ఇంకా అప్పుడు శాలిని, అవును నువ్వెందుకు కంగారు పడుతున్నావు చెప్పు, ఆస్తి కూడా వస్తుంది. ఇంకా జగదీశ్వరి అత్తయ్య అసలు ఎట్టి పరిస్థితుల్లో శృతి జీవితాన్ని నాశనం కానివ్వదు. విరాట్కిచ్చి పెళ్లి చేసి ఈ ఆస్తి నీ చేతిలో పెడుతుంది అని చెప్పి అనగానే, ఆస్తి అనగానే ఇంకా కామాక్షి కూడా సరే నాకు ఇష్టం లేకపోయినా నా కూతురు వాడితోనే నా జీవితం అంటుంది కాబట్టే మీ ఇష్టం కానీ అని అనగానే, కానీ లేదు అనా లేదు పైసా లేదు, ఇలాగే జరుగుతుంది. ఈరోజు రాత్రికే పాలల్లో మత్తు మందు కలిపి ఆ పాలుని విరాట్ చేత తాగించాలి. ఈ టైంలో జగదీశ్వరి అత్తయ్య కూడా లేదు. అత్తయ్య మామయ్య ఇద్దరు పుణ్యక్షేత్రానికి వెళ్ళారు. వాళ్ళు రేపు మధ్యాహ్నానికి కానీ వస్తారు అని అనగానే సరే అని చెప్పి ప్లాన్ అంతా కూడా పూర్తిగా అమలు చేస్తారు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన చంద్రకళని చూసి అందరూ అంటారు, ఏంటి నీ చేత క్షమాపణ చెప్పించారా అని అంటే మౌనంగా ఉంటుంది ఇక చంద్రకళ. అప్పుడు శ్రీరాజ్ ఇలా అంటాడు, చూసావా చంద్రకళ, మేమెన్ని చెప్పినా నువ్వు వినలేదు. ఆ విరాట్ ఎలాంటి వాడో నీ కళ్ళతో నువ్వు చూసావు కదా. నువ్వు తప్పు చేసావు అని నమ్మాడు కాబట్టే నీ చేత క్షమాపణ చెప్పాడు. నువ్వు తప్పు చేయలేదు అని నమ్మితే క్షమాపణ చెప్పించేవాడు కాదు. అయినా నీ మీద అంత ప్రేమ ఉన్నప్పుడు నీ మాట మీద కూడా నమ్మకం ఉండాలి కదా. నీ మీద నమ్మకం లేనప్పుడు నీ మీద ప్రేమే లేదు, అదంతా అబద్ధం అని చెప్పి శ్రీరాజ్ అంటాడు. అప్పుడు వరదరాజులు వంత పడతాడు. అవునమ్మా చంద్రకళ, మా ప్రేమే నిజం. విరాట్ నిన్ను ప్రేమించడం లేదు. విరాట్కి మన మీద ఇంకా కోపం అలాగే ఉంది. ఇప్పుడు నీతో క్షమాపణ చెప్పించాడు, రేపు ఏదైనా చేస్తాడు. వాళ్ళు నిన్ను బ్రతకనివ్వరమ్మా అని అనగానే ఇంకా సుభద్ర, చంద్రకళ అవన్నీ వదిలేయమ్మా. ఒక్కోసారి చిన్న చిన్న గొడవలు, భేదాభిప్రాయాలు, అపోహలు వస్తూ ఉంటాయి. ప్రతిదాన్ని భూతద్దంలో చూడకూడదమ్మా అని అనగానే, ఏంటి ఇదేనా నువ్వు చెప్పేది? నీ కూతురు నీ నమ్మలేదు. నమ్మకం లేని చోట ప్రేమ ఉంటుందంటే నమ్ముతారా ఎవరైనా చెప్పు? అయినా నీ కూతురు ఏదైనా తప్పు చేసింది అని అంతకుముందు నేను విక్రమ్ విషయంలో ఎన్నో మాటలాడినప్పుడు ఓ తల్లిగా నువ్వు నమ్మలేదు. ఆ విశ్వాన్ని మంచివాడు కాదన్న విక్రమ్ తప్పుడు వాడు, మంచివాడు కాదు అన్నావు. నీ కూతుర్ని వెనకేసుకొచ్చావు. నా కూతురు తప్పు చేయదు అని నమ్మావు. ఎందుకు? నీ కూతురు మీద నీకు ప్రేమ ఉంది కాబట్టే నా కూతురు తప్పు చేయదు అని నువ్వు మాట మీద నిలబడ్డావు. అలాగే నేను ప్రేమించిన చంద్రకళ అబద్ధం చెప్పదు, తనలా మాట్లాడదు అని విరాట్ నమ్ముంటే తనతో క్షమాపణ చెప్పించేవాడా?
అందరి ముందు క్షమాపణ చెబితే సగం చచ్చిపోయినట్టే లెక్క. చేయని తప్పుకి నా కూతురు క్షమాపణ చెప్పింది. ఇలాంటి పరిస్థితి ఆ వీరాటే రప్పించాడు అని వరదరాజు అగ్నికి ఆజ్యం పోస్తాడు. ఇక ఆ తర్వాత వరదరాజులు వాళ్ళమ్మ, ఒరే వరద, వయసులో పెద్దవాడివై ఉండి ఏదైనా గొడవలు వస్తే నీళ్లు పోసి చల్లార్చాలి కానీ అగ్నికి ఆజ్యం పోసినట్టు ఇంకా పెద్దవి చేస్తావారా నువ్వు అని చెప్పి అనడంతో, ఇంకా మీతో మాట్లాడి ఉపయోగం లేదు, నేను పొలానికి వెళ్తాను అని వరదరాజులు శ్రీరాజు ఇద్దరూ వెళ్ళిపోతారు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకొక పక్కన సుభద్ర వాళ్ళ అక్క ఇద్దరు కూడా, అక్క ఏం జరుగుతుందక్క ఇంట్లో అర్థం కావడం లేదు. మొన్నటి వరకు ప్రతిరోజు మనశ్శాంతి లేకుండా ఉంది చంద్రకళ, ఇప్పుడు కూడా అలాగే, అది సంతోషంగా ఉండట్లేదు అని బాధపడుతుంటే, ఏం కాదులే సుభద్ర, ఏముందిలే చిన్న చిన్న గొడవలే కదా, మనం గుడికి వెళ్దాం పదా, మన రెండు కుటుంబాలు కలిస్తే మొక్కు తీర్చుకుంటానని మొక్కుకున్నాను, మొక్కులు చెల్లించకపోయినా ఇలాంటి గొడవలు జరుగుతూనే ఉంటాయి, మనం గుడికి వెళ్దాము, మొక్కులు చెల్లిద్దాము అని చెప్పి అంటుంది. సరే అక్క అని చెప్పి వరదరాజులు భార్య సుభద్ర ఇద్దరు గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళి అక్కడ కొన్ని మొక్కులు చెల్లించుకుంటారు. మొక్కులన్నీ చెల్లించుకొని తిరిగి ఇంటికి వచ్చేస్తూ ఉండగా ఇంతలోపు పంతులు గారు, అమ్మ అమ్మ ఆగండి, ఈ తతంగం అంతా పూర్తయ్యాక మీతో మాట్లాడదామని నేను ఆగాను, మీరు వెళ్ళిపోతున్నారేంటి అని అంటే, మేము వచ్చిన ఇక్కడ మొక్కులన్నీ చెల్లించుకున్నాం, పూజలన్నీ పూర్తయిపోయాయి పంతులు గారు, అందుకే వెళ్ళిపోతున్నాం అని అంటే, లేదండి అసలైన పని అయితే ఒకటి ఉంది. మొన్న వరదరాజులు గారు ఎవరైనా మంచి అబ్బాయి ఉంటే మా చంద్రకళకి పెళ్లి సంబంధం చూడండి అని చెప్పారు. ఒక మంచి సంబంధం అయితే ఉందమ్మా, అబ్బాయి ఫోటో కూడా పంపించారు. వరదరాజులు గారేమో ఫోటో పంపించమని చెప్పారు. ఆయన ఫోన్ చేస్తే ఫోన్ కలవడం లేదు. గుడికి ఎవరైనా వస్తారా అని చూడగా మీరు వచ్చారు. ఇదిగోండమ్మా, ఇదిగో అబ్బాయి ఫోటో అని ఇవ్వగానే ఇద్దరూ షాక్ అయిపోతారు. ఏంటి పంతులు గారు, మావారు చంద్రకళకి పెళ్లి సంబంధం చూడమని మీకు చెప్పడం ఏంటి? ఎప్పుడు చెప్పారు? ఎప్పుడో చెప్పుంటారు, ఈ మధ్యకాలంలో అయితే కాదు కదా అని అంటే, అయ్యో లేదండి, వారం కూడా అవ్వలేదు, 2 రోజుల కిందట కూడా ఫోన్ చేశారు ఆయన అని అనగానే ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని చాలా షాక్ అయిపోతారు. ఇక పంతులు గారు, చంద్రకళకి ముందు పెళ్లి జరిగిందని నేను వాళ్ళకి చెప్పాను, అలాగే అమ్మాయి చదువు గుణగణాలు అన్నీ కూడా చెప్పాను, వాళ్ళకి కూడా ఈ సంబంధం పూర్తిగా ఇష్టమేనట, అందుకని అబ్బాయి పూర్తి వివరాలు పంపించారు. మీరు ఏ మాటో చెబితే అమ్మాయిని చూసుకోవడానికి వాళ్ళు వస్తారు. పాపం వరదరాజులు గారు చాలా బాధతో చెప్పారు, నా కూతురికి నెలలో పెళ్లి చేసేయాలి, అప్పుడు కానీ నాకు సంతోషంగా ఉంటుందని ఆయన చాలాసేపు ఇదే గుళ్ళో కూర్చొని నాతో మాట్లాడి వెళ్ళారు అని అనగానే ఇద్దరికి కూడా అర్థమైపోతుంది. ఏంటక్క ఇది? ఓ పక్కన విరాట్కిచ్చి నా కూతురికి పెళ్లి జరిపిస్తానని చెబుతూనే బావగారు మరో సంబంధం చంద్రకళకి చూడటం ఏంటి అక్క? నాకంత అయోమయంగా ఉంది, అర్థం కావడం లేదు అని అంటే, అవును సుభద్ర, నాకు కూడా అర్థం కావడం లేదు. ఈ దేవుడు గుడికి మనం రావడం మంచిదైంది. దేవుడు మనకి నిజం తెలియజెప్పాలనే ఇక్కడికి రప్పించినట్టు ఉన్నాడు. మన వెనుక ఏదో జరుగుతుంది. ఏదో వాళ్ళిద్దరినీ కలుపుతామని చెప్తూనే వాళ్ళిద్దరినీ విడగొట్టే ప్లాన్ ఏదో జరుగుతుందని నాకు అనిపిస్తుంది సుభద్ర అని అనడంతో, అక్క అవునక్క, కానీ పాపం కదక్క, ప్రేమించుకున్న వాళ్ళకి ఆశలు కల్పించి వాళ్ళ వెనుక ఇలాంటి కుట్రలు పన్నడం ఎంతవరకు కరెక్టు? పాపం జగదీశ్వరి నా కూతుర్ని కోడలుగా చేసుకుందామని ఎంతో ఆశతో ఎదురు చూస్తుంటే మరోసారి ఆశలు అడియాసలు చేయాలని చూస్తున్నారు బావగారు. ఆయన నా కూతురు విరాట్ని ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తుందని బావగారికి తెలిసి కూడా మళ్ళీ మరొకతనికి నా కూతుర్నిచ్చి దాని గొంతు చేయాలని బావగారు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అనగానే, సుభద్ర ఇక నువ్వు మౌనంగా ఉండి లాభం లేదు. ఇది నీ కూతురి జీవితం. ఆయన మీ వెనుక ఎంతో చేస్తున్నారు. చంద్రకళ జీవితం ఈసారి మనం చూస్తూ వదిలేయకూడదు. అవసరమైతే ఇప్పుడు ఆయన ఎలా అయితే చంద్రకళకి విరాట్కి పెళ్లి జరిపిస్తానని చెప్పి కూడా మరో సంబంధం చూసి పెళ్లి చేయాలని ఆయన ఎలా అయితే కోరుకుంటున్నారో మనం కూడా అలాగే చేద్దాం. ఇప్పుడు ఈయనకి చెప్పకుండా విరాట్కి చంద్రకళకి మనమే పెళ్లి జరిపిద్దాము అని చెప్పి అంటుంది. ఎలా జరిపిస్తామక్క, ఏం చెయ్యాలి, నాకు పాలు పోవడం లేదు. ఈ విషయం చంద్రకళకి తెలిస్తే చాలా బాధపడుతుంది అని అంటుంది. ఇక వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా మరో పక్కన విరాట్కి పాలల్లో ఇంకా స్లీపింగ్ పిల్స్ కలిపి శృతి, బావా పాలు తీసుకో బావా అని ఇవ్వడంతో, నువ్వు తెచ్చావేంటి పాలు, అయినా నాకేం పాలొద్దు, మజ్జిగ తాగుతాను అని చెప్పి, ఏది వంట మనిషి లక్ష్మి ఏది అని ఆవిడ్ని పిలుస్తుంటే, వాళ్ళ ఆయనకి బాలేదని ఈరోజు సెలవు పెట్టింది బావా, అయినా నేనున్నాను కదా, ఒక్కరోజు కూడా మీకేం కావాలో నేను చూసుకోలేనా ఏంటి, ఈ పాలు తీసుకో బావా అని అనగానే, సరే ఇలా ఇవ్వు, ఏంటి నువ్వు ఇంకా నిద్రపోలేదా, వెళ్ళి నిద్రపో అని చెప్పి తనకి చెప్పి పాలు తాగుతాడు. పాలు తాగి తన రూమ్లోకి వెళ్తాడు. వెళ్ళి పడుకుంటాడు. ఇక ఇదే సరైన సమయం అని చెప్పి శాలిని, శృతి ఇంకా ఆలస్యం చేస్తావేంటి, వెళ్ళు అని అనగానే, సరే అక్క వెళ్తాను అని చెప్పి తన డోర్ దగ్గర నిలబడ్డంతో ఇంతలోపు క్రాంతి అక్కడ అడ్డుగా నిలబడతాడు. భవా అని అనడంతో చెయ్యి పట్టుకొని బరబర మెట్ల మీద నుంచి లాక్కు వెళ్ళిపోతాడు. లాక్కు వెళ్ళిపోయి చంప పగల కొడతాడు. శాలిని వస్తే శాలిని చంప కూడా పగల కొడతాడు. క్రాంతి పగలగొట్టి, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారా? మా అన్నయ్యని ఇలా చేయడం, ఇలా మోసం చేసి కుట్ర పన్నటం అసలు మీరు మనుషులేనా? ఛీ, మిమ్మల్ని ఏమనాలో కూడా నాకు అర్థం కావడం లేదు. మీకంటే పశువులు ఎంతో నయం అని అంటాడు. ఏవండి మీకేం తెలీదు అని అనగానే నాకే తెలీదంటావా అని మళ్ళీ శాలిని చంప పగల కొడతాడు క్రాంతి. ఇలా చేయడానికి మీకు సిగ్గని పెంచడం లేదా? మా అన్నయ్య కల, మా అన్నయ్య లక్ష్యం తను చంద్రకళని పెళ్లి చేసుకోవడం అమ్మ లక్ష్యం కూడా. అందుకోసం అమ్మ ఎన్నో సంవత్సరాలుగా బాధపడుతుంది. తన అన్న కుటుంబంతో కలవాలని కలలు కంటుంది. దానికోసమే ఇంకా అమ్మ బ్రతుకుతుంది. అలాంటిది వాళ్ళిద్దరిని విడదీయాలని చూస్తారా? అసలు మీరు మనుషులేనా? ఇప్పుడు అర్థమవుతుంది నువ్వు ఎన్నో కుట్రలు చేశావని. కంపెనీలో షేర్ అడిగించి అప్పుడే కుట్ర పన్నాలని చూసావు. ఒక్కటేమిటి, ప్రతి ఒక్కటి కూడా ఆలోచిస్తుంటే నువ్వు కుట్ర పన్నావని తెలుస్తుంది. కానీ ఇంత దిగజారిపోతారని మాత్రం అనుకోలేదు. ఇలాంటి పనులు కూడా చేస్తారని కలలో కూడా ఊహించుకోలేదు. నేను ఇలా కాదు, అమ్మ రాగానే చెప్పి నీకు విడాకులు ఇస్తాను, నీలాంటి భార్య నాకొద్దు అని శాలినిని అనడంతో ఇక శాలిని శృతి ఇద్దరు క్రాంతి కాలు పట్టుకుంటారు. శాలిని ఎంత కాలు పట్టుకొని బ్రతిమాలనా అస్సలు వినిపించుకోడు క్రాంతి. ఇక శృతి ఇలా అంటుంది, బావా ఈ విషయంలో నాదే తప్పు, అక్కదే తప్పు లేదు. అసలు అక్క నాకు ఈ ప్లాన్ ఇవ్వలేదు. ఈ పాలల్లో స్లీపింగ్ పిల్స్ కలిపి బావని నేనే దగ్గర చేసుకోవాలనుకున్నాను. అది ప్రేమతోటే బావా, విరాట్ బావని నన్ను పొందాలని, నేను పెళ్లి చేసుకోవాలని ఇలా చేశాను, కానీ కోపంతో కాదు. ఇందులో శాలిని అక్క ప్రమేయం ఏమాత్రం లేదు, నన్ను నమ్ము అని అనగానే, ఛీ నిన్ను చూస్తేనే అసహ్యంగా ఉంది, ఇంకా నమ్మమని అంటావా అని అనగానే ఇంకా శాలిని, ఏవండి నిజంగా నాదే తప్పు లేదు, ఈ శృతినే అలా చేసింది, నాకు ఇలాంటి విషయాల్లో ఎలాంటి సంబంధం లేదు, నాకేం తెలీదు, నన్ను నమ్మండి అని అంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? శాలిని నాకొద్దు, నేను విడాకులు ఇస్తాను అనే జీవితంలో నిప్పులు పోయాలని చూసింది అని అదే మాట మీద ఉంటాడా? మరి లేదంటే శాలిని చెప్పిన మాటల్ని నమ్మేస్తాడా? తర్వాత ఏం జరుగుతుంది? రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. ఏది ఏమైనా బావ నీనా సొంతం చేసుకోవడమే ఈ లక్ష్యం.